ధాన్యం కొనుగోళ్లలో తరుగు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లలో తరుగు పెట్టాలని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీశ్ రావు పిలుపునిచ్చారు. మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన హరీశ్ రావు భాజపాకు ఓటేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లేనని హెచ్చరించారు. కాంగ్రెసోళ్లు ఉద్ధరిస్తారని ఓటేస్తే ఉద్దెర మాటలు చెబుతున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పాలనలో కనీసం పద్నాలుగు గంటల కరెంటు సైతం రావట్లేదని ధ్వజమెత్తారు. అబద్దాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి పార్లమెంటు ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని ప్రజలకు హరీశ్ రావు విజ్ఞప్తి చేశారు.
ఆరు గ్యారంటీలు అమలు చేయి, రెండు లక్షల రుణమాఫీ చేయి, నువ్వు మాట మీద నిలబడితే నేను రాజీనామా చేస్తా, నువ్వు అమలు చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసిందా? తోక ముడిచింది. అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే తోక ముడిచిండు. ఇవాళ ఊర్లో పడిన వడ్లు అమ్ముడు పోతున్నాయా? ఎంత తిప్పలు పెడుతుండ్రు? కేసీఆర్ ఉండగా వడ్లు కొన్నాడు. వీళ్ళు ఏమన్నారు? ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. వచ్చిందా వడ్లకు బోనస్? వడ్లకు రెండున్నర కిలోలు సంచికి తరుగు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి రేపు పదమూడవ తారీఖు నాడు ఓట్ల కాంగ్రెస్ పార్టీకి తరుగు పెట్టాలి మనం. కేసీఆర్ బస్సు యాత్ర బయలుదేరంగానే కాంగ్రెస్ వాళ్ళు గజగజల కొడుకులు వణుకుతున్నారు. అందుకే ఆడపోతాడు దేవుడి మీద ఒట్లు పెట్టిరుగా, ఓట్లు స్టార్ట్ చేసి.